ప్రపంచంలో రెండే రెండు చోట్లల్లో ఒక విశేషమైనటువంటి రూపం కనబడుతూ ఉంటుంది మనకి. మనం తిరుపతిలో సుప్రభాతం చెప్పేటప్పుడు ఆ యొక్క స్వామి యొక్క దశావతారాలతో కూడుకున్నటువంటి స్తోత్రాలు మనం చెప్తూ ఉంటాం ప్రతి సుప్రభాతంలో. ఆ దశావతారాలతో కూడుకున్నటువంటి ఏకశిలామూర్తి మన దుబ్బాక కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉంది. స్వామి యొక్క ఆ యొక్క సూర్యకిరణాలు వచ్చి స్వామి యొక్క పాదాల మీద పడడం జరిగింది.
స్వయంగా
స్వయంగా ఆ సూర్యకిరణాలు అక్కడి నుంచి ఎలాగైతే ఆ గోపురం ఉంటుందో ఆ గోపురం పక్క నుంచి చక్కగా వచ్చి స్వామి యొక్క పాదాల మీద కూడా పడడం జరిగింది. అది చాలా అదృష్టంగా భావించాము. నక్షత్రవనము అంటే మనకు సంబంధించినటువంటి 27 నక్షత్రాలు ఉంటాయి మన యొక్క పేర్లకు సంబంధించి. అలాగా ఆ 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి వృక్షాలన్నీ కూడా మన నక్షత్రవనంలో దర్శనమిస్తాయి. దాంతో పాటుగా 12 రాసులు ఉంటాయి మనకి. ఆ 12 రాసులకు సంబంధించినటువంటి వృక్షాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంటాయి. స్వామిని మనం చూస్తూ ఉంటే మనతో నవ్వుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటాడు స్వామి.
అవునవును
ఇక్కడ స్వామివారే కానివ్వండి, అక్కడ అమ్మ లక్ష్మీ అమ్మవారి కానివ్వండి, మనం నవ్వుతూ ఉంటే నవ్వుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటాడు.
అవును
బాధపడుతూ ఉంటే ఎందుకు బాధపడుతున్నావు అని అడిగినట్టుగా కనిపిస్తూ ఉంటాడు మన స్వామి.
అవును. నమస్కారం, Sanatana Rahasyam ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మనం సిద్దిపేటలో దుబ్బాకలో ఉన్నటువంటి శ్రీ బాలాజీ దేవస్థానం వద్ద ఉన్నాం. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి రూపంతో ఇక్కడ కొలువైనటువంటి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే గరుడ ప్రసాదం ఎంతో ప్రీతికరమైంది. ఎంతో మంది సంతానం కోసం ఈ దేవస్థానానికి వచ్చేసి స్వామివారి గరుడ ప్రసాదాన్ని స్వీకరిస్తుంటారు. అలాగే రాశుల పరంగా, నక్షత్రాల పరంగా ఎలాంటి దోషాలున్నా సరే ఈ దేవస్థానంలో వారి సమస్యలకు పరిష్కారాన్ని చూపుతారు ఇక్కడ అయ్యవారు. అయితే ఈ ఆలయ విశిష్టత మరియు ఈ ఆలయంలో జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం దుబ్బాకలో కొలువైనటువంటి శ్రీ బాలాజీ దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ ఆలయం యొక్క విశిష్టత మరియు ఈ ఆలయంలో ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం, జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి.
కలికల్మషనాశాయ కామితార్థ ప్రదాయినే దుబ్బాకపుర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి తిరుపతిలో వెలిసాడని అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి ఆ యొక్క స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా మన సిద్దిపేట జిల్లాలోని యొక్క దుబ్బాక గ్రామంలో గత 4 సంవత్సరాల క్రితం స్వామి ఇక్కడికి రావాలని సంకల్పం చేసుకొని ఇక్కడికి వచ్చి ఎంతోమంది భక్తుల చేత పూజలు జరిపించుకొని స్వామి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుస్తున్నటువంటి వాడు. అందుకే స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అయ్యాడు. ఈ స్వామి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దేవాలయంలో ఇక్కడ వివాహం కానటువంటి వారికి, సంతానం కలగక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఇక్కడ స్వామికి వచ్చి స్వామికి పూజ చేసుకుని ముడుపులు కట్టుకొని దండం పెట్టుకొని ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే ఆ సంతానం కానీ లేదా వివాహం కానీ కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. గత ఈ 4 సంవత్సరాలలో దాదాపుగా 14 సంవత్సరాల నుంచి సంతానం కానటువంటి వారికి కూడా స్వామివారి ప్రతిష్ఠ అయినాక మొదటి సంవత్సరం వరకే సంతాన యోగ్యం కలిగింది. అంతేకాకుండా గత సంవత్సరం ఒక 75 మందికి సంతానం కోసం గరుడ ప్రసాదాన్ని బ్రహ్మోత్సవాల సమయంలో ఇవ్వడం జరిగింది. అందులో దాదాపుగా ఒక 63 మందికి సంతాన యోగ్యం కలిగింది స్వామివారి దయ వల్ల. అలాగే ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మొన్న ఆగస్టులో దాదాపుగా ఒక 3000 మంది జంటలకి ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని సంతాన భాగ్యం కలగడం కోసం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒక 300 మంది వివాహం కానటువంటి వారు అబ్బాయి అమ్మాయిలందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామి కళ్యాణాన్ని జరిపించుకొని అందులో దాదాపుగా కొంతమందికి ఆ యొక్క వివాహ యోగ్యం కూడా ఈ మధ్యకాలంలోనే జరగడం జరిగింది. అటువంటి ఆ యొక్క స్వామి చరిత్ర ఇక్కడ ఈ 4 సంవత్సరాల్లోనే అద్భుతంగా జరుగుతోంది. అంతేకాకుండా ఎటువంటి రుణ బాధలు కానివ్వండి, అప్పుల బాధలు కానివ్వండి, కోర్టు సమస్యలు కానివ్వండి, ఇతరత్రా ఎటువంటి సమస్యలున్నా కూడా అవన్నీ కూడా ఇక్కడ స్వామికి వచ్చి మన నమస్కారం చేసుకొని పూజించుకున్నట్లయితే అవన్నీ కూడా తప్పగా నెరవేరుతుంటాయి. ఇక్కడికి వచ్చాము అంటే మనమంతా కూడా మైమర్చిపోతూ ఉంటాము. అలాగా ఈ యొక్క దేవాలయమైనటువంటిది నిర్మాణించడం జరిగింది. అందులో ప్రత్యేకమైనటువంటి అలంకరణలతోటి దశావతారాల రూపాలతోటి ఇక్కడ స్వామి మనకు దర్శనమిస్తుంటారు. రూపాలన్నీ కూడా కనిపిస్తుంటాయి. మన ఈ తెలంగాణ రాష్ట్రాలే కానివ్వండి, మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాలు, ఇతరత్రా రాష్ట్రాలంట్లో కూడా చూసుకున్నా కూడా ప్రపంచంలో రెండే రెండు చోట్లల్లో ఒక విశేషమైనటువంటి రూపం కనబడుతూ ఉంటుంది మనకి. ఏంటంటే మనం తిరుపతిలో సుప్రభాతం చెప్పేటప్పుడు ఆ యొక్క స్వామి యొక్క దశావతారాలతో కూడుకున్నటువంటి స్తోత్రాలు మనం చెప్తూ ఉంటాం ప్రతి సుప్రభాతంలో. ఆ దశావతారాలతో కూడుకున్నటువంటి ఏకశిలామూర్తి మన దుబ్బాక కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉంది. ఇది మన దగ్గర ఒకటి ఉంది, ఇంకోటి హిమాలయాల దగ్గర అక్కడ ఒకటి ఉంది.
ఇది ఇంకెక్కడా కూడా లేదు. అలాంటి ప్రత్యేకమైనటువంటి మన దుబ్బాక మన వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకం. దాంతో పాటుగా మన తెలంగాణలో రెండోదైనటువంటి నక్షత్రవనము అంటే మనకు సంబంధించినటువంటి 27 నక్షత్రాలు ఉంటాయి మన యొక్క పేర్లకు సంబంధించి. అలాగా ఆ 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి వృక్షాలన్నీ కూడా మన నక్షత్రవనంలో దర్శనమిస్తాయి. మనం వచ్చి చక్కగా దానికి ఒక 3 కానీ 5 కానీ ప్రదక్షిణాలు చేసుకున్నామనుకోండి, ఆ నక్షత్ర బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి. దాంతో పాటుగా ఈ 27 నక్షత్రాలకు సంబంధించి 12 రాసులు ఉంటాయి మనకి. ఆ 12 రాసులకు సంబంధించినటువంటి వృక్షాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంటాయి. అది రాశివనం ఉంటుంది. మనకు గ్రహాలు, నవగ్రహాలు అనేటువంటి ఉంటాయి, 9 గ్రహాలు. ఆ గ్రహ బాధ అనేటువంటిది అందరికీ కూడా ఏర్పడుతూ ఉంటుంది. దానికి తారతమ్య భేదం అనేటువంటిది లేదు. బ్రాహ్మడు ఇతర కులాలు అనేటువంటి అందరికీ కూడా యొక్క గ్రహ బాధలు కనబడుతూ ఉంటాయి. అటువంటి గ్రహ బాధలు తొలగాలంటే ఇక్కడ మన దగ్గర నవగ్రహ వనం అనేటువంటిది ఉంది. అంటే ఈ 9 గ్రహాలకు సంబంధించినటువంటి 9 వృక్షాలు చక్కగా ఉంటాయి. వాటికి చక్కగా మనం ప్రదక్షిణం చేసుకొని దీపారాధన చేసుకున్నట్లయితే ఆ నవగ్రహ బాధలు, ఈది బాధలు తొలగిపోతుంటాయి. అంతేకాకుండా
గురువుగారు, ఇక్కడ దోష నివారణకు కానీ గ్రహాలకు సంబంధించి పూజలు ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే ఏ సమయంలో వస్తే మంచిదంటారు?
మనకి ప్రతి మంగళవారము శనివారం రోజునాడు వచ్చినట్లయితే గ్రహ బాధలకు, గోచార బాధలకి దానికి తగ్గట్టుగా మనకు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం. అంతేకాకుండా వివాహం కానటువంటి వారికి ప్రతి శనివారం కూడా చక్కగా స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కళ్యాణ సమయంలో 11 గంటలకి వచ్చినట్లయితే ఆ యొక్క కళ్యాణాన్ని జరిపించి ఆ కళ్యాణమైన తదుపరి వారందరికీ కూడా జీలకర్ర బెల్లం స్వామి శిరస్సు మీద ధరించినటువంటి ఆ యొక్క జీలకర్ర బెల్లం ప్రత్యేకంగా మనం ఇస్తూ ఉంటాం. దాని ప్రకారంగా వారి గ్రహబాధలు తొలగిపోయి వివాహం కలిగేటువంటి భాగ్యం ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మనకు కలిగిస్తున్నాడు. అది చాలా ప్రత్యేకమైనటువంటిది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఈ మధ్యలో చూస్తుంటే చాలామందికి అనేకమైన రకరకాలైనటువంటి బాధలు వస్తున్నాయి. ఇక్కడ స్వామి అనుగ్రహం వల్ల క్యాన్సర్తో ఉన్నటువంటి వారికి కూడా కొద్దిగా తగ్గడం జరిగింది. పూర్తిగా తగ్గడం కాదనుకోండి, ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు 7 వారాలు స్వామి అభిషేకానికి ప్రతి శనివారం రోజునాడు ఉదయం పూట వచ్చి ఇక్కడి నుంచి నిజామాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారు వాళ్ళు. అలా వచ్చి దాంతోపాటుగా వేరే ఒకరికి కూడా ప్లేట్లెట్స్ అన్నీ కూడా తగ్గిపోయి అలాంటి ఇబ్బంది కలిగినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడ స్వామి దగ్గరకు వచ్చి 7 వారాలు స్వామికి అభిషేకం జరిపించి ఆ అభిషేక తీర్థాన్ని స్వీకరించి ఆ స్వామి శిరస్సు మీద నుంచి పాదాల మీదుగా జారినటువంటి ఆ యొక్క తీర్థాన్ని వారి యొక్క శిరస్సును ధరించి ఆ యొక్క తీర్థాన్ని స్వీకరించారు వారు. వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కూడా కలిగింది. అంతేకాకుండా మొన్న ఒక చిన్న బాలుడికి ఆ యొక్క మెదడులో ఇబ్బంది కలిగి ఆ నరాలు అనేటువంటి తెగిపోవడం జరిగింది. దాన్ని వచ్చి ఇక్కడ వాళ్ళు చాలా ఏడ్చారు ఇక్కడ స్వామి దగ్గర. స్వామి మాకున్నటువంటి వాడు ఒకడే అబ్బాయి, చాలా సంవత్సరాల తర్వాత మాకు అబ్బాయి పుట్టాడు, అబ్బాయి ఇటువంటి సమస్య ఏర్పడింది, మేము మాకు ఎలాగ స్వామి అంటే ఆ స్వామికి దండం పెట్టుకొని స్వామి యొక్క కంకణము, ఆ యొక్క అభిషేకం చేసినటువంటి ఆ యొక్క తీర్థాన్ని వాళ్ళు స్వీకరించడం వల్ల వారు అనుకున్న విధంగా ఆ ఆపరేషన్ కూడా చక్కగా సక్సెస్ అయ్యి ఆ అబ్బాయి కూడా చక్కగా ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటువంటి అవకాశాన్ని పొందాడు. అటువంటి ప్రత్యేకమైనటువంటి కూడా మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇప్పటి వరకు జరిపించాడు. అవి అలాంటివి జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి పండుగలకు కూడా మనం ఇక్కడ ప్రత్యేకంగా స్వామికి అన్ని రకాల పూజలు కూడా జరిపిస్తూ ఉంటాం. బ్రహ్మోత్సవాల్లో కానివ్వండి, పవిత్రోత్సవాలు, ఇలాగ అధ్యయనోత్సవాలు, ఇలా మూడు రకాలైన ఉత్సవాలు మనం ఇక్కడ జరిపిస్తూ ఉన్నాం స్వామికి. దానికి వేల మంది, దాంతోపాటుగా ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి అనేటువంటి మనం ఒకటి చేస్తాం.
అవును.
శైవ సంబంధించినటువంటిదో మహాశివరాత్రి అనేటువంటిది వాళ్ళకు చాలా ఉత్తమమైనటువంటిది.
అవును.
అలాగే మన వైష్ణవులకు సంబంధించి ఈ వైకుంఠ ఏకాదశి అనేది మోక్ష ప్రాప్తిని కలిగింపజానికి చేసేటువంటిది. దానికి మన గత సంవత్సరం దాదాపు ఒక 50,000 మంది భక్తులు ఇక్కడ స్వామి దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఆ రోజు నాడు ఇక్కడ స్వామికి ప్రత్యేకంగా మనం అలంకారం చేసి, దాంతోపాటు ఇక్కడ స్వామి వైకుంఠంలోనైతే ఏ విధంగా మూడు రకాలుగా ఉంటాడు, ఒకటి పాలసముద్రంలో ఉన్నటువంటి స్వామి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి, తర్వాత అందరికి కనిపించేటువంటి ఆ యొక్క రంగనాయకుడు స్వామి రూపంలో పడుకున్నటువంటి ఆ యొక్క స్వామి, ఆదిశేషుడి పైన పవలించినటువంటి ఆ యొక్క స్వామి, ఈ రకంగా ఆ మూడు రూపాలు కూడా ఇక్కడ మనకు దర్శిస్తూ ఉంటాయి.